హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Chandu karatapu. వీడియో తీయక చాలా రోజులు అవుతుంది. అయితే నేను వీడియో ఎందుకు చేయట్లేదు అనేది మీకు ఐదు పాయింట్లు చెప్తాను అన్నమాట. అయితే నేను వీడియో ఎందుకు చేయట్లేదు అంటే నాకు ఫస్ట్ టైం కుదరట్లేదు. నేను చేసే డ్యూటీకి వీడియోకి అసలు సెట్ అవ్వట్లేదు. నేను చేసే డ్యూటీ పన్నెండు గంటలు ఉంటుంది, దానికి తోడు మళ్ళీ డబల్ డ్యూటీ చేయాల్సి వచ్చింది ఒకరోజు. ఆ డబల్ డ్యూటీ చేసి వచ్చి మళ్ళీ ఇక్కడ వీడియో తీయాలంటే కనీసం ఎట్లా లేదన్నా రెండు రోజులు అట్లా వేరే ఊరు పోయి చేయాలి. అలా చేయాలంటే అందుకని నాకు టైం కుదరట్లేదు. తర్వాత నేను చేసే జాబ్ ఏంది, నేను చేసే జాబ్ గురించి అయితే ఇప్పుడు ఏం చెప్పలేను నేను. దాని గురించి అయితే నేను తర్వాత చెప్తాను అనమాట. అయితే నాకు యూట్యూబ్ మంచిదా, నాకు జాబ్ మంచిదా అంటే నాకు యూట్యూబ్ చేయాలని చాలా ఆశ. కాకపోతే అంటే రీచ్ రా చేసినంత ఈజీనా రీచ్ అయితే రాదు, దానికోసం కష్టపడాలి. అందుకని ఇప్పుడు ఫస్ట్ జాబే చూసుకుంటాను నేను. అట్టని చెప్పి యూట్యూబ్ వీడియోస్ అయితే ఆపను నేను. వీడియోస్ ఇక్కడ నుంచి ఈ వీడియో నుంచి స్టార్ట్ చేస్తాను నేను. తర్వాత పోతే ఇంక నుంచి వీడియోలు చేయవా అని చెప్పంటే ఇక్కడ నుంచి ఈ వీడియో నుంచి వీడితే వీడియోలు తీయడం స్టార్ట్ చేస్తాను. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే తీస్తాను, అన్నీ కూడా హై క్వాలిటీలో మంచి వీడియోలు చేస్తాను. కాకపోతే మీరు ఏం చేస్తారంటే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే ఏ దేని మీద వీడియో చేయాలనేది కొంచెం మీరు కామెంట్లో రాసి పెట్టండి. దాని గురించి అయితే ఖచ్చితంగా వీడియో చేద్దాం మనం. తర్వాత వచ్చి ఎలాంటి వీడియోలు చేస్తావు అనే దాని గురించి అయితే ఎలాంటి వీడియోలు చేస్తావు అనేది మీరు ఎలాంటి వీడియోలు చేయాలి అనేది కింద కామెంట్లు రాసి పెట్టండి. వాటి గురించి నేను ఆలోచించి ఏ వీడియోలు చేయాలనేది మీకు చెప్తానన్నమాట. అలాంటి వీడియోలు నేను కొన్ని వీడియోస్ అనుకున్నా, ఆ వీడియోస్ అనుకున్న వీడియోలే వాటి మీద ఫోకస్ చేద్దాం అని చెప్పి అనుకుంటున్నా. మీకు ఎలాంటివి కావాలనేది తెలియదు కాబట్టి మీరు దాని మీద ఫోకస్ పెట్టి ఉంచండి. వీడియో ఇంకా లాస్ట్ ఫైనల్గా ఛానల్ గురించి చెప్పాలంటే ఛానల్కి మానిటైజేషన్ కావడానికి సబ్స్క్రైబర్ అయితే వచ్చారు కానీ వాచ్ టైం అయితే రాలేదు. వాచ్ టైం కోసం ఇప్పుడు మన కష్టాలు. ఈ ఛానల్ గురించి చెప్పాలంటే చాలా ఉంది, చాలా కష్టపడ్డా, చాలా అవకతవకలు జరిగినాయి. ఈ ఛానల్ గురించి వేరే వీడియోలో చెప్తాను. ఈరోజు అయితే వీడియో ఇదే. అసలు ఎందుకు నేను వీడియో చేయట్లేదు, కారణం ఏంది అని చెప్పడానికి మాత్రం వీడియో చేస్తున్నాను. కాకపోతే ఇక్కడి నుంచి వీడియోలు అయితే వస్తాయి అన్నమాట. ఓకే బాయ్, మరి వీడియో తర్వాత ఇంకో వీడియోలో కలుద్దాం. Bye friends.